Hi friends, welcome back to our channel Shanti home maker. ఈరోజు మనం చూడబోయే డిష్ ఎంత స్పెషల్ అంటే, ఇది టేస్ట్ చేయకపోతే మీరు గోదావరి రుచులలో ఓ మంచి డిష్ మిస్ అయినట్టే. వీటిని చీరమేను లేదా సీరమేనులు అని కూడా అంటారు. ఈ డిష్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఈ చీరమేనుల్ని నీట్గా కడిగేసుకోవాలి. నిజంగా ఇలాంటి చేపలు దొరకడం మన అదృష్టమనే చెప్పాలి. మైండ్ పవర్ పెరగాలంటే ఇలాంటివి ఖచ్చితంగా తినాలి. కడిగినప్పుడు చాలా స్మూత్గా కడుక్కోవాలి. వేళ్లతోనే ఇలా మృదువుగా కలుపుకుంటే నలగవు, లేదంటే మెత్తగా నలిగిపోయి స్మాష్ అయిపోతాయి. వీటిని కడుక్కున్నాక ఇలా జాలిగట్టులో వేసి నీళ్ళన్నీ వంచేసుకొని అస్సలు నీళ్ళు లేకుండా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వీటికి రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ కూర మట్టి గిన్నెలో వండితే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ మట్టి గిన్నెలోకి ఈ చేపలన్నింటినీ వేసేసుకొని, చూసారు కదా అస్సలు వాటర్ లేవు. ఇలా వాటర్ లేకుండా వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ చేపలు చక్కగా మొత్తం కలిసేలాగా మృదువుగా కలుపుకోవాలి. అస్సలు గట్టిగా కలపకూడదు. గట్టిగా కలిపితే చేప నలిగిపోతుంది. ఈ చేపలో అస్సలు ముళ్ళు అనేవి ఉండవు. ఈ చేపలు తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగయ్యి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. బాలింతలు ఈ చేపలని ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. ఇందులోనే రెండు ఇంచుల అల్లం ముక్క వేసుకొని, ఆరు పచ్చిమిరపకాయలు వేసుకొని, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత కల్లు ఉప్పు, ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. నాకు రెండు పచ్చిమిరపకాయలు నలక్క ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కొంచెం కలుపుకోవాలి. కల్లుప్పు వాడడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చేపలు కడిగినప్పుడు కూడా కొద్దిగా కల్లుప్పు వేసి కడిగితే నీసు వాసనే ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఈ కూర పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో నీరంతా ఎగిరిపోయి చేప చక్కగా ఇలా ఉడుకుతుంది. ఈ చేప చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఇది ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు కోసం ఆరేడు వెల్లుల్లి రేకలు ఇలా తరుక్కోవాలి, లేదంటే మెత్తగా దంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ఎక్కువ ఆయిల్ అసలు పట్టనే పట్టదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ రోజుల్లో చాలా మందికి బ్లడ్ తగ్గిపోతుంది. అలాంటి వారు ఈ కూర తిన్నారంటే చక్కగా బ్లడ్ పడుతుంది. కరివేపాకు ఫ్లేవర్ ఈ కూరకి చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఈ చేపల్ని ఇందులో వేసేసుకోవాలి.
చేపలు వేసుకున్నప్పుడు చాలా సున్నితంగా వేసుకోవాలి. చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి విడిపోకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ చేప వండినప్పుడు అస్సలు వాటరే వేయలేదు. ఇందులో ఉన్న వాటరే మొత్తం ఎగిరిపోయి కుక్ అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకొని కొంచెం మసాలా పొడి వేసుకొని చక్కగా స్లోగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే ఈ చేపల కూర రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర ఉత్తనే కూడా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ చీరమేనల్ని ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు, చింతకాయ రసం వేసుకొని పులుసు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఈ చీరమేనల్ని వడలుగా వేసాము, అవి కూడా చాలా రుచిగా ఉన్నాయి. స్నాక్ ఐటెంగా కూడా ఈ చీరమేనల్ని వడలు చేసుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. చీరమేనలు ఎలా తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి గరిటెతో కాకుండా క్లాత్తో రెండు వైపులా పట్టుకొని ఇలా కుదిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కుదుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చీరమేనల ఫ్రై రెడీ అయింది. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నెక్స్ట్ మీకు ఏ డిష్ కావాలో కామెంట్ చేయండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అనే కోరిక కంటే మనకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలి అనే ఆలోచన చాలా విలువైనది. అంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.